హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చాం కదా కేడిపేటకి. ఇక్కడ నుంచి lambasingi దగ్గర అనమాట. lambasingi వెళ్తున్నాము ఇప్పుడైతే. మేము అక్కడ స్టే చేద్దాం అనుకుంటున్నాం. నైట్ నైట్ స్టే ఎలా ఉంటుంది, ఎముకలు కొరికే చలి ఉంటుందని చెప్పాడు మా తమ్ముడు. చూద్దాం అసలు ఎలా ఉంటుందో, అది కూడా ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నాం అనమాట. సో let's see, మీరు కూడా వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను.
lambasingi వెళ్ళే దారిలో ఒక ట్రైబల్ విలేజ్ అండి. వాళ్ళు వాళ్ళ గ్రామ దేవత ఫెస్టివల్ అంట. చూసారా, అడవిలో దొరికిన వాటితోనే, సహజ సిద్ధంగా ఉన్న వాటితోనే వాళ్ళు డెకరేషన్ చేసుకున్నారు. లైటింగ్స్ కానీ అలాంటివి ఏం లేవు, కానీ ఇదే న్యాచురల్గా చాలా అందంగా అనిపిస్తుంది కదా. ఇంకా ఇటు రూట్స్ చూడండి, దట్టమైన చెట్లతో ఎలా మూసేసి ఉన్నాయో. నైట్ టైం ఇటు వెళ్ళాలంటే భయం కూడా చాలాను. మేమైతే ఇంటి దగ్గర సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ ఆ టైంకి అయితే బయలుదేరామండి. అయితే ఇక్కడ నుంచి lambasingi చాలా దగ్గర అని చెప్పాడనమాట. మేము lambasingi రీచ్ అయ్యేసరికి nine thirty quarter to ten ఆ టైం అయితే అయింది. అక్కడ ఈ రిసార్ట్స్ వెతుక్కోవడంలోనే టైం వేస్ట్ అయిపోయింది. అయితే ఇంకా కొంచెం త్వరగానే వెళ్ళిపోదాము. ఇది lambasingi వెళ్ళే ఘాట్ రోడ్ అండి. ఘాట్ రోడ్లో మాత్రం చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి ఎవరైనా సరే. ఇంకా ఇది ఇక్కడ నుంచి lambasingi వెళ్ళే రూట్ అయితే టచ్ అవుతుందన్నమాట. కాకపోతే ఇక్కడ ఏదైనా కూంబింగ్ జరుగుతున్నట్టుంది, అందుకే ఈ సిఆర్పిఎఫ్ వాళ్ళు పోలీసులు అవి ఉండి రూట్ డైవర్షన్ చెప్తున్నారు, ఇటు వెళ్ళకూడదు ఇంకో సైడ్ వెళ్ళాలని చెప్పేసి. lambasingi రూట్లోకి ఎంటర్ అవుతానే మనకి చాలా క్యాంపింగ్ సైట్స్ అయితే కనిపిస్తాయండి. టెంట్ హౌసెస్ అవి ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఫుల్ లైటింగ్ పెట్టేసి ఇలాగ క్యాంప్ ఫైర్లు అవి వేసేసి ఫుల్ సాంగ్స్తో ధూమ్ధామ్ చేసేస్తున్నారనమాట. ఇలాంటి క్యాంపింగ్ టెంట్స్లో ఎక్కువ అబ్బాయిలే ఉన్నారండి, ఫుల్ పార్టీస్ చేసుకుంటున్నారు. తెలిసిందే కదా, వీకెండ్ సరదాగా మందు విందు చిందు అలా అన్నీ ఎంజాయ్ చేస్తున్నారనమాట కలిపి. ఇంకా లంబసింగికి దగ్గరగా అయితే వచ్చేసాము, రిసార్ట్స్ వేటలో ఉన్నాం ఇప్పుడు.
ఫైనల్గా lambasingi దగ్గరికి రీచ్ అయిపోయామండి. మేము ముందుగా ప్లాన్ చేసుకుని రాలేదన్నమాట ఇక్కడికి, అంటే రూమ్స్ అవి ముందు తీసుకోలేదు. సో మాకు lambasingi గ్రాండ్ హోటల్ అనేసి ఒకటి దొరికిందంటే దారి పొడుగుతా అడుగుతూ వచ్చామన్నమాట. ఎక్కడా ఖాళీ లేవన్నారు అసలుకి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఒక రూమ్ ఖాళీ ఉంది. టెంట్ హౌసెస్ ఉంటే బాగుండు అనుకున్నాను, బట్ బ్యాడ్ లక్ అవైతే ఖాళీ లేవు. ఇక్కడైతే మాకు <laughs> ఇక్కడైతే రూమ్కి రూమ్కి త్రీ టూ అంట, క్యాంప్ ఫైర్కి ఏమో ఫైవ్ హండ్రెడ్ అట, అలా అయింది.
Token three seven.
ఫుడ్ అయితే మేము ఇంట్లో మధ్యాహ్నం చేసుకున్న బిర్యానీ అవి ఉంటే అవే తెచ్చేసుకున్నాము. సో క్యాంప్ ఫైర్ వేయించుకున్నాము. రూమ్ అయితే బాగానే ఉంది, వాష్రూమ్ కూడా బాగానే ఉంది, చూపిస్తాను. కానీ ఎవరైనా వచ్చే ముందు ముందే ప్రీ ప్లాన్ చేసుకురండి. కొంచెం ఎర్లీగా వస్తే కనుక మీకు రూమ్స్ అవి అవైలబుల్ ఉంటాయన్నమాట.
ఇదేనండి మేము తీసుకున్న Lambasingi grand hotel. Room shoot చేసా కానీ ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయిందండి, I'm so sorry. కానీ రూమ్ అయితే చాలా నీట్గా ఉందండి, వాష్రూమ్ కూడా చాలా బాగుంది. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే మార్నింగ్ లేచేసరికి వాటర్ అయిపోయిందన్నమాట. వాటర్ వేయడానికి కూడా ఎవ్వరూ అందుబాటులో లేరు, అదే చాలా ఇబ్బంది పడ్డాము. ఇంకా ఇలాంటి టూరిస్ట్ ప్లేసెస్లో తప్పదండి అడ్జస్ట్ అయిపోవాలంటే కొన్ని కొన్ని. కానీ వాష్రూమ్ విషయంలో కొన్ని అడ్జస్ట్మెంట్స్ అస్సలు కష్టం. అందులోని వాష్రూమ్లో వాటర్ అయితే చాలా ఇబ్బంది. ఇంకా పొగ మంచు అయితే మేము అక్కడ దిగి అన్ని చూసుకునేసరికి టెన్ థర్టీ అలా అవుతుంది. ఫుల్గా కమ్మేసిందండి. నోట్లోంచి పొగలు కూడా చూసారు ఎలా వచ్చాయో. ఇంకా మా పక్క రిసార్ట్ అయితే చాలా గ్రాండ్గా ఉంది, చూస్తున్నారు. కాకపోతే కాస్ట్ కూడా అలాగే ఉంది. అసలు ఖాళీలు కూడా లేవట అందులోని. కాస్ట్ ఎక్కువే అని చెప్పున్నారనమాట, ఫైవ్ థౌసండ్ అలాగట చిన్న రూమ్ కూడాను. మధ్యాహ్నం నేను ఇంట్లో పచ్చిమిర్చి నాటుకోడి పలావ్ చేశానండి. మాస్ బిర్యానీ అని పేరు పెట్టాడు మా తమ్ముడు దానికి, వాడికి చాలా నచ్చింది. ఇలా సరదాగా జోకులు వేసుకుంటూ అదే తినేస్తున్నాము.
మా వాళ్ళు చూడండి ఇక్కడ మంట ఆరిపోయిందని ఊదుకుంటా కూర్చుంటున్నారు. తెల్లార్లు ఇదే పని అంటే ఇంకా. ఓఫ్ ఓఫ్ ఓఫ్, వదండి వదండి, ఓఫ్ ఓఫ్. Three monkeys.
పెద్ద మంచి అక్కడ వీడియో తీ.
ఒరే నీకు డాన్స్ బాగా వచ్చు కదా సంతు, చక్కగా చేసేవాడివి. చేయి మరి.
మా ఇంటికాడ చేసేది ఆయన.
మీరు కూడా.
వద్దు.
ఏమంటావు? నిన్నే తీస్తా లక్ష్మి. అదిరా సంతు, రోజు సాంగ్స్ ఎక్కువ చూసే పాడుకుంటూ ఉంటే డాన్స్ ఇలా వస్తుంది. ఏంటమ్మా కపుల్స్.
డాన్స్ బాగానే వేస్తుంది లైక్.
చుట్టూ పొగమంచు తప్ప నా వెనకాల కూడా మీకు ఏం కనబడదు నాకు తెలిసి. అంతలా అలమేసుకుందనమాట పొగమంచు ఇక్కడ. చూడండి అదిగో ఏం కనిపించట్లేదు కదా.
లెవెన్ థర్టీ అయ్యేసరికి అసలు చుట్టూ పొగమంచు విపరీతంగా కురుస్తుందండి. చలి అయితే చాలా ఎక్కువ ఉంది. కురుస్తున్న పొగమంచుని చూపిస్తా పదండి.
నిజమే
ఉమ్,
పొగమంచుదంతా.
ఉమ్.
ఆ మంకీ క్యాప్ తీరా మూత దగ్గర ఇద్దరు మంకీస్లా ఉన్నారు.
చూడండి అసలు పొగ మంచు ఎలా పడుతుందో, ఫాలింగ్ ఫాగ్.
ఏం కనపడట్లేదు.
లిటరల్లీ దారేం కనిపించట్లేదండి, అంతా చీకటిగా ఉంది. దగ్గరకు వస్తుంటే కనిపిస్తుంది, అడిగేసుకుంటూ వెళ్తున్నాం అంతే. రోడ్ పాయింట్కి వచ్చేమో, అటు సైడ్ చూడండి చీకటి తప్ప ఏం లేదు, మొత్తం రోడ్ ఇది.
ఏం కనిపిస్తుంది?
ఏం కనిపించట్లే, పొగ మంచే మొత్తం. ఇంకోండి శివగారు.
అలా నవంబర్లో వచ్చుంటే ఇలా ఉండదు.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా వచ్చినందుకు ఈ టైంలో. ఎంత బాగుందో అసలు. మా ఎదురు ఒక రిసార్ట్ ఉండాలని కూడా కనిపించట్లేదండి.
ఆ లైట్లు పెట్టారు, అవి కనిపిస్తుంది.
లైట్గా డిమ్గా లైటింగ్ తప్ప ఏం కనిపించట్లేదు.
ఆ కారు చూడు, అక్కడ ఏదో కొండ ఉన్నట్టు ఎత్తుగా.
మా కార్లు పెట్టాం కదా, అవి కూడా కనిపించట్లేదు ఇక్కడ నుంచి అయితే. అప్పుడు డార్జిలింగ్ వెళ్ళామన్నమాట మా పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత. ఆ ఎక్స్పీరియన్స్ మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం కదా.
అవును.
డార్జిలింగ్ వెళ్ళినప్పుడు కూడా భలే ఎంజాయ్ చేసామండి. ట్వంటీ డేస్ అక్కడే ఉండిపోయామన్నమాట.
Darjeeling, Sikkim.
Sikkim, Darjeeling, West Bengal tour అది. తెలిసిన బ్రో అక్కడ ఉంటే వెళ్ళిపోయాము, సడన్గా ట్రిప్ వేసాము అక్కడికి.
అసలు ఫ్రంట్ ఒక రిసార్ట్ ఉందని కూడా తెలియట్లేదు కదండి. ఇక్కడ పొగమంచు పరిస్థితి ఇంత అలా ఉందన్నమాట. ఎవరైనా ఫాలింగ్ స్నోని ఎంజాయ్ చేయాలంటే lambasingi రావాల్సిందే. ఇంక ఇదంతా ఎంజాయ్ చేసుకుని నిద్రపోయామండి ట్వెల్వ్కి.
Good morning. తెల్లారే ఫోర్ ఓ క్లాక్ అయింది ఇప్పుడు. ఇప్పుడు కూడా మంచు పరిస్థితి అంతే, సేమ్ రాత్రి చూశాను కదా అలాగే ఉంది. ఇంకా వర్షం చినుకులా పడుతుంది మంచు. చాలా చలిగా అయితే అనిపిస్తుంది.
మీకు ఈ స్నోఫాల్ క్లియర్గా తెలుస్తుందని అనుకుంటున్నాను. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఎగ్జైట్గా ఫీల్ అయ్యాము. ఇంకా దీని తర్వాత అయితే lambasingi స్టార్ట్ అయిపోయామండి, అంటే పీక్ పాయింట్కి. సో ఈ వీడియో ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో lambasingi view point ఉంటుంది కదండి, పాల సముద్రం, అదైతే రాబోతుంది. సో వీడియో కోసం వెయిట్ చేయండి, నెక్స్ట్ డేనే పోస్ట్ చేస్తాను. సో ఇంతేనండి ఈ వీడియో. కార్ నిండా మంచు చూసారు ఎలా పట్టేసిందో. సో ఈ వీడియోని ఎంజాయ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.